ఆది కాండము మొట్టమొదట బైబిల్ గ్రంథము తెరవంగానే అదే అధ్యాయం ఉంటది. ఆ అధ్యాయము ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయము మొదట ఒకటి నుంచి కొన్ని వచనాలు మనం చూస్తే ఇరవై ఏడవ అధ్యాయము ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూస్తే ఇక్కడ ఇస్సాకు కనబడతాడు మనకి. ఇస్సాకుకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు కూడా ట్విన్స్, ఇద్దరు కొడుకులు కూడా మరి కవల పిల్లలు. వారిద్దరు పిల్లలు కూడా ఎంతో చక్కని వారు, ఎంతో అందమైన వారు. అందులోని పెద్ద కుమారుడు ఏశావు అనేటువంటి కొడుకు ఒంటి నిండా రోమాలతో ఎర్రటి చర్మముతో కలిగినటువంటి పుట్టినటువంటి బిడ్డడు. ఆడిని చూస్తూ ఉంటే ఎంత ఎర్రగా ఏ పిల్లడు కూడా ఉండడు. ఆ దేశంలోని కానీ, ఆ రాష్ట్రంలోని కానీ, ఆ యొక్క మండలంలోని కానీ, ఆ యొక్క గ్రామంలోని కానీ ఎవరు పుట్టలేదు. ఎర్రనటువంటి చర్మం కలిగినటువంటి రోమాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఏశావు. ఈ ఏశావు ఇస్సాకుకి పెద్ద కొడుకు. ఈ ఇస్సాకుకి ఇంకో కొడుకున్నాడు, ఆయన పేరే యాకోబు. దేవుని ప్రియమైనటువంటి వారులారా, ఈ ఏశావుని మనం చూస్తున్నట్లయితే, ఈ ఏశావు జీవితం మనం చూస్తున్నట్లయితే, ఒక ఒక సందర్భంలో ఈ భోజనం గురించి, ఈ యొక్క భోజనం గురించి తన యొక్క తమ్ముడి చేతిలో మరి ఆ ఆ జ్యేష్ఠత్వాన్ని అమ్ముకునవలసినటువంటి అవసరం వస్తూ ఉంటది. జ్యేష్ఠుడు అని అనగానే ప్రథమ కుమారుడు. దేవుని ప్రియులారా, జ్యేష్ఠత్వం అనగానే పెద్ద కుమారుడు, పెద్దవారు, ఇంట్లో మొదట ప్రథమగా పుట్టినటువంటి వారు. దేవుని ప్రియులారా, ఈ యొక్క ఏశావు ఎంతో చిక్కనైనటువంటి కలిగి ఉంటే ఒకరోజు తమ్ముడి దగ్గరికి వచ్చి, తమ్ముడు తమ్ముడు ఏం కూర వండావురా అని అంటే, ఆ అన్నయ్య నేను చక్కగా ఎర్రని చిక్కుడుగా కూర ఎంతో ఎర్రగా వండుకున్నానని అని చెప్పి చెప్పినప్పుడు ఈయనంటాడు, తమ్ముడు తమ్ముడు నాకు ఆ కూర అయ్యవా అని అడిగినప్పుడు ఈ తమ్ముడు ఏమంటాడు తెలుసా, నీకు నేను కూర వేయాలంటే నువ్వు జ్యేష్ఠత్వాన్ని నాకు ఇచ్చేయాలంటాడు. ఏమంటాడండి? జ్యేష్ఠత్వం అంటే వీడికి చిన్న కొడుకుగా ఉండడం ఇష్టం లేదు. ఏం ఇష్టం లేదు వీడికి? చిన్న కొడుకుగా ఉండడం ఇష్టం లేదు. జాగ్రత్త బిడ్డలారా, ఆశ చాలా మంచిది, ఆశ చాలా మంచిది. ఏ ఆశ? మంచి ఆశ అయి ఉండాలి. ఏ ఆశ అయి ఉండాలి? మంచి ఆశ అయి ఉండాలి. తర్వాత నేను ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలనేటువంటి కోరిక నీలో ఉండాలి. నేను ఉన్నతమైన స్థాయిలో ఉండాలనేటువంటి కోరిక నీలో ఉండాలి. కానీ ఉండాలి, కానీ కష్టపడే వెళ్ళాలి అక్కడికి.
ఏం చేసి వెళ్ళాలి? కష్టపడి. నీకు కూర ఇస్తాను కానీ నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేస్తావా అని చెప్పేసి అడిగినప్పుడు వాడు అనుకున్నాడు, ఏముందిలే నోటి మాటే కదా ఇచ్చేద్దాంలే అని చెప్పేసి ఆ ఆ తమ్ముడిని ఏమన్నాడంటే, తమ్ముడు తమ్ముడు జ్యేష్ఠత్వం నీకు ఇచ్చేస్తాను, నాకు కూరేస్తావా అంటే వేస్తాను అన్నాడు. ఆ మాట అయిపోయింది. ఏం ప్రియులారా, రాతలు రాయించుకోలేదు, కోతలేం లేవు, ఏమీ లేవు. ఆ కూరేసాడు, చక్కగా తిన్నాడు. చూసారా, ఒక కూర కోసము ఆశపడి జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేసానన్న మాటకి ఎప్పుడు జరిగింది? ఇరవై ఏడో అధ్యాయంలోకి రాగానే అక్కడ ఏమంటాడంటే, తన తండ్రి పిలిచి తండ్రి పిలిచి అంటాడు, ఒరే బాబు నాయనా, పెద్ద కొడుకుని పిలిచి ఏమంటాడంటే, ఒరే నాయనా, నేను కళ్ళు పోయాయి, నాకు కళ్ళు ఏమో కనబడట్లేదు, దృష్టి ఏమో మందగిస్తుంది, కాబట్టి నేను మరి చనిపోయే గడియలు వచ్చాయి, నువ్వు వేటకెళ్ళి మంచి వేటాడి మంచి జంతువుని వేటాడి మంచి మాంసం తీసుకొచ్చి చక్కగా వండి నాకు పెట్టరా, పెట్టి తినేసిన తర్వాత నిన్ను ఆశీర్వదిస్తాను. ఎందుకు? జ్యేష్ఠుడు కదా, పెద్దవాడు కదా, నా నా యొక్క నా నా యొక్క అప్పుడు తండ్రి తర్వాత ఎవరికి వస్తుంది స్థానం? యజమానుడి స్థానం పెద్ద కొడుకు వస్తుంది. ఆ స్థానాన్ని నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అని అన్నప్పుడు ఆశీర్వదిస్తాను రా అని చెప్పినప్పుడు దేవుని ప్రియులారా, వాడు ఏం చేశాడంటే పెద్ద కోటుగోళ్ళగా ఎగేసుకొని ఆ కొండకి వెళ్ళిపోయాడు. వెళ్ళి అడవిలో వెళ్ళి ఒక వేటాడి వేటను తీసుకొద్దామని చెప్పేసి వేట కోసం బయలుదేరాడు. ఈ మాట తన యొక్క గోడ చోటు నుంచి వారి యొక్క అమ్మ విన్నది. అమ్మ వినేసి చిన్న కొడుకు అంటే అమ్మకి చాలా ఇష్టం, పెద్ద కొడుకు అంటే నాన్నకి బాగా ఇష్టం. ఈ పెద్ద కొడుకు చిన్న కొడుకుని పిలిచి అన్నది, ఒరే ఒరే బాబు, మీ నాన్న ఏం చేయాలనుకున్నాడు? మీ అన్నీని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. అయితే దానికి ఒక పని చేయాలి. ఏ పని తెలుసా? కొండకెళ్ళి అడవికెళ్ళి ఒక వేట వేటాడి ఒక జంతువుని చంపి తీసుకొచ్చి భోజనము పెట్టాలి. ఎంత పని నువ్వు చేయలేవులే కానీ మన మందలోకి వెళ్ళి ఒక మేకను చంపేసి తీసుకొచ్చి పెట్టి అన్నది. అనగానే అబ్బా ఎంత సులువైన పద్ధతి చెప్పింది అనుకో, పరిగెత్తుకొని వెళ్ళాడు. మందలోకి వెళ్ళాడు. మందలోకి వెళ్ళి ఒక మందలోకి వెళ్ళి మేక పిల్లని చంపేసాడు. చంపేసి తీసుకొచ్చి దాన్ని వండేసి శుభ్రంగా పెట్టేసి ఆ నాన్నకి పెడదామని తీసుకొచ్చాడు. తీసుకురాగానే వీడికి ఒక డౌట్ వస్తుంది, అమ్మ అమ్మ అన్నీ కొంటి నిండా రోమాలు ఉంటాయి కదా, నేనైతే రోమాలు ఏమి లేవు, మరి ఎలాగమ్మా అని చెప్పేసి చెప్పినప్పుడు దేవుని పిల్లలు వాళ్ళ అమ్మ ఒక ప్లాన్ ఇస్తుంది, ఏం లేదురా, ఆ మేక తోలు ఉంది కదా, ఆ మేక తోలి తొడిగేసుకో అని చెప్పేసి అనగానే ఆ చేతులకి ఇక్కడ దాకా, ఈ మెడకి, వాటి దగ్గర ఇట్ల దగ్గర ఎక్కడైతే తొడుగుతుందో అక్కడ మరి వేసుకొని వచ్చాడు. ఎలాగా నాన్న కళ్ళు కనపడవు కదా, దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నాన్నగారు మీకు కోరండి తీసుకొచ్చానండి, నన్ను తొందరగా ఆశీర్వదించండి అని అంటే, ఎవరు నువ్వు అని అనగానే, నేనే నాన్నగారు నీ యొక్క ఏశావుని పెద్ద కుమారుని అనగానే, లేదే నీ స్వరము యాకోబు లాగా వినపడుతుంది కదా, నువ్వు యాకోబు స్వరం లాగా వినపడుతుంది, నువ్వు పెద్ద కుమారుడు అయితే కాదు అని అనగానే, లేదు నాన్నగారు నేనేనండి అని వాయిస్ మార్చి మాట్లాడుతుంటే దగ్గరికి రమ్మన్నాడు. దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళంగానే తడిమాడు. ఏం చేశాడు అలా అన్న? కళ్ళు కనపడవు కదా, తడిమాడు. తడవంగానే ఏం కనపడుతుంది? రోమాలు కనపడుతున్నాయి. ఏవే? మేకతోలు. ఏంటండి రోమాలు కనపడతా ఉంటే ఈ భూములకి అధిపతిగా ఈ భూమిని రాజులు నీ గర్భమును వచ్చునుగాక అని చెప్పి ఆశీర్వదించాడు. హల్లెలూయా. నా జ్యేష్ఠత్వాన్ని నీకు ఇస్తున్నాను, ఆశీర్వదిస్తున్నానని చెప్పి ఆశీర్వదించాడు. పుష్టిగా తిన్నాడు, తినేసి భోజనం చేసేసి ఆశీర్వదించాడు. అయితే ఈ యొక్క యాకోబు మామూలుగా వెళ్ళిపోయాడు. ఏశావు వచ్చాడు, ఏటాడాడు, ఏట తీసుకొని వచ్చాడు. నాన్న ఏట తీసుకొచ్చాను, తిన్నా నన్ను ఆశీర్వదించంటే, అరే నేను ఇందాక కదా ఆశీర్వదించానంటే, లేదు నన్ను నన్ను ఎక్కడ ఆశీర్వదించావంటే, లేదురా బాబు ఆశీర్వదించాను రా అంటే, అయ్యో నన్ను ఆశీర్వదించావా, లేదు ఇవి కూర కూడా ఉండారంటే, అమ్ము నా తమ్ముడు, ఆ నీ తమ్ముడు నిన్ను మోసం చేశాడు. ఓకే ఇప్పుడు తమ్ముని చంపి అలా చంపకపోతే ఈ ఆశీర్వాదం ఉండదు, ఈ జ్యేష్ఠత్వం ఉండదు అని అనుకున్నాడు. కానీ అది కల్లో కూడా జరగలేదు. అలా అమ్మ పిలిచి అన్నదరే, మీ మామయ్య పలానా ఊర్లో ఉన్నాడు, అక్కడ పారిపో, మీ అన్ని నిన్ను చంపేసేలా ఉన్నాడని చెప్పి చెప్పంగానే పారిపోయాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వదించాడు. ఆశపడ్డాడు ఏశావు, ఆశపడ్డాడు, కుదరలేదు, కుదరలేదు. మామయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. లాభం లాబాననే మామయ్య దగ్గరికి పారిపోయాడు. పారిపోగానే అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగింది ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏడు సంవత్సరాల మామయ్య దగ్గర పని చేసుకుంటూ కూర్చొని ఉన్నాడు. అందులోని చిన్న కుమార్తె రాహేలును చూశాడు, ఇష్టపడ్డాడు. మామయ్య మామయ్య మీ చిన్న కుమార్తెనిచ్చి నాకు పెళ్లి చేయవా అని అడిగాడు. అడిగానే అని అన్నాడు, చేస్తాను రా, నీకు కాబట్టి ఎవరు చేస్తాను, ఎంత చక్కగా పని చేస్తున్నావు, నువ్వు ఇక్కడే ఉంటావు కదా, నీకు చేస్తానులే అని చెప్పేసి అని ఒక రోజు పెళ్ళిని నిశ్చయించారు. ఒక రోజు పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగిపోయి అన్నీ అయిపోయిన తర్వాత ఆనాటి కాలంలోని ఇప్పుడు చూడండి, మనం బైబిల్లో ప్రార్థన చేసి పెళ్లి చేస్తున్నప్పుడు వెయ్యిలేస్తాం కదా ఎలాగా, అలాంటిది ఇలా ముసుగేసుకొని వస్తారు. ముసుగేసుకొని రాగానే కళ్ళు మూసుకొని కళ్ళు తెరవకుండా చక్కగా అయిపోయింది కార్యక్రమం అంతా అయిపోయింది. అంటే తాళ్ళు కట్టడం కాదు కానీ అప్పుడు దండలు మార్చుకోవడం అంటే ఏ ఉండి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత తర్వాత చూస్తే ఆ మామయ్య ఇతన్ని మోసం చేశాడు, పెద్ద కుమార్తెని ఇచ్చి పెళ్లి చేశాడు.
మామయ్య ఏంటి మామయ్య నేను అడిగింది, నేను ఇష్టపడ్డది రాహేలు కదా అంటే, ఒరేయ్ నీకు రాహేలు కావాలంటే మరి నా పెద్ద కుమార్తెకి పెళ్ళి అవ్వాలి కదా, నేను అవమానించబడతాను కదా, పెద్ద కుమార్తెకి పెళ్లి కాకుండా చిన్న కుమార్తెకి ఎట్లా పెళ్లి చేయంటారు నేను అని చెప్పేసి అన్నప్పుడు, మామయ్య నన్ను ఎంత మోసం చేసావు మామయ్య, ఒకవేళ అయ్యే వరకు ఉండమంటూ ఉండేవాడిని కదా, ఎంత పని చేసావు మామయ్య అని చెప్పేసి అన్నప్పుడు నాకు ఎలాగైనా రాహేలు కావాలని పొట్టు పెట్టాడు. పొట్టు పెట్టంగానే అయితే ఒక పని చేయి, ఇంకొక ఏడు సంవత్సరాలు కొలువు చేయి, రాహేలు ఇస్తానన్నాడు. రాహేలు కోసం ఇంకొక ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఏడు సంవత్సరాలు కొలువు చేసి ఇద్దరు కుమార్తెల్ని ఇచ్చి పెళ్లి చేశాడు తండ్రి. అప్పుడు చిన్న కుమార్తెని కూడా ఇచ్చి పెళ్లి చేసినప్పుడు అప్పుడు చిన్న కుమార్తెని కూడా పెళ్లి చేసుకుని ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు దేవుని ప్రియులారా. మొత్తానికి ఈ యాకోబుకి పన్నెండు మంది కొడుకులు ఒక కూతురు పుట్టారు మొత్తం మీద. స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దేవుడు తండ్రి, ఆ తండ్రి ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదం ఏంటండి? భూములకి జనాంగముగా ఆశీర్వదించాడు. ఆ తండ్రి జ్యేష్ఠత్వాన్ని ఇచ్చి ఆశీర్వదించాడు. ఈ ఆశీర్వాదం ఇక్కడ పెరిగింది, మంద పెరిగింది, మేకలు పెరిగాయి, గొర్రెలు పెరిగాయి, భార్యలు బిడ్డలు అందరూ అనేకంగా బిడ్డలు అనేకంగా వృద్ధి చెందారు. పెద్ద సంతానం అయిపోయింది అక్కడ. అయిపోతే మామయ్య మా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు. ఇరవై ఒక్క సంవత్సరం అయిన తర్వాత ఏమన్నాడు? మామయ్య మా ఊరు బయలుదేరి వెళ్తాను, ఎందుకంటే ఇక్కడ నాకు సరిపోట్లా అని చెప్పేసి అంటే, అరే నేను వెళ్ళిపోతే ఎలాగరా ఎలాగరా బాబు ఉండరా అంటే ఇదే కుదరదని చెప్పి ఇద్దరు భార్యలు సపోర్ట్ చేశారు. ఇద్దరు వాళ్ళ మామ ఇద్దరున్నప్పటికీ కూడా, వాళ్ళ నాన్న వద్దనుకున్నప్పటికీ కూడా ఇద్దరు కూతుర్లు కలిపి ఇతనికి సపోర్ట్ చేసి భర్తను తీసుకొని బయలుదేరి ఊరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఏ మీ తమ్ముడు వస్తున్నాడు అని రా, మా తమ్ముడు వస్తున్నాడో చంపేస్తున్నాడు. బాగా చల్లారలేదు, మా తమ్ముడు వస్తున్నాడా చంపేస్తున్నాను అని చెప్పేసి పెద్ద ఈటె తీసుకొని బయలుదేరాడు. మధ్యలోనే చంపేద్దాం, ఎందుకంటే అప్పుడు బండ్లు వాళ్ళు ఏముండే కదా, నడిచి వెళ్ళేవారు ప్రయాణాలు. వెళ్తూ ఉంటే చంపేద్దాం అని వెళ్ళిన జరిగి పెద్ద కరెక్ట్గా కొండ మీదకి రాగానే తెలిసిపోయింది యాకోబు గారు, మీ అన్ని నేను చంపడానికి వస్తున్నాడు అంటే, ఈయన పెద్ద మాస్టర్ కదా, ఈయనే పెద్ద మాస్టర్, ఈయన ప్లాన్ వేసాడు. ఏం వేసాడంటే మీరందరూ ఎలాగ వెళ్ళండి, నేను అలాగ వస్తానని చెప్పేసి వెళ్ళి ఒకరోజు ఆ రాత్రి అయిపోయింది. రాత్రి అయిపోగానే ఒక కొండ దగ్గరికి వెళ్ళి, మెట్ట దగ్గరికి వెళ్ళి ఆ మెట్ట దగ్గర రాయి వేసుకొని తలగాడలాగేసుకొని అక్కడ కూర్చొని ఆలోచిస్తా ఉన్నాడు. అప్పుడు ప్రభుని పిలిచాడు, ప్రభువా నువ్వు కనుక రాకపోతే నేను వెళ్ళను ఎక్కడి నుంచి అన్నాడు. దేవుడు అక్కడికి వచ్చింది గట్టిగా దేవుని యొక్క మరి దూత వల్లే అక్కడికి రాగానే దేవుని గట్టిగా పడేసుకున్నాడు. దేవుణ్ణి విడిచిపెట్టట్లేదు. ప్రభువా నువ్వు ఎలాగనే దేవుడు చూసారా, దేవుని ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశంతో పుట్టించినప్పుడు, దేవుని యొక్క సంకల్పంతో పుట్టించినప్పుడు దేవుడు మన కోసం కిందకే వచ్చేస్తారు. మన లక్షణాలు బాగుంటే, మన యొక్క ఈ బాగుంటే, దేవుడు వచ్చేసిన తర్వాత పట్టుకుని నేను వెళ్ళవను ప్రభువా, నేను వెళ్ళవను ప్రభువా అని. అరే ఏంటారు అంటే చూసారు, దేవుడు మనతో ఎంత సన్నువుగా ఉంటాడంటే దేవుని యొక్క దూతని ఆ దూత రూపంలో వచ్చేసరికి గట్టిగా పట్టుకునేసరికి ఇంతటికీ వదలలేదు, అంతటికీ వదలలేదని ఆ ఆ దూత ఏం చేసింది, పటేలేకపోతుంది.
కొట్టంగానే తుంటి జారిపోయింది. ఎవరికి? యాకోబు. ఆ దూత అక్కడ ఎందుకు కొట్టిందో, అది ఎందుకు జారిందో ఇప్పుడు చెప్తాను అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మళ్ళీ ప్రయాణం అయ్యారు. ఆ అన్నయ్య వస్తున్నాడు ఇప్పుడు చంపడానికి. చంపడానికి వస్తుంటే ఒక సన్నివేశాన్ని మీరు జాగ్రత్తగా చూడండి. కొన్ని సంవత్సరాల తర్వాత, ఒక ఇరవై ఒక్క సంవత్సరం దాటిపోయి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల తర్వాత మరలా వాళ్ళ తమ్ముడు తిరిగి వస్తుంటే, ఇతనేమో చంపడానికి వెళ్తుంటే ఒక ఏరు దగ్గరికి రాగానే వాళ్ళిద్దరి మధ్య సంభాషణ చూడండి. ఏం చేస్తున్నాడంటే, ఏయ్ నిన్ను చంపుతానని వస్తుంటే వీడు ఎలా నడుచుకుంటూ వెళ్తున్నాడు తెలుసా? ఎలా నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడు. కనీసం నిలబడ్డానికి ఓపిక లేదు. ఈ యొక్క కాలు తుంటి జారిపోయిన కాలుతో ఎలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళిన తర్వాత ఇంకేం చంపేస్తాడా? ఆల్రెడీ చచ్చిన వాళ్ళలాగే ఉన్నాడు. తోతేనే పడిపోయి చచ్చిపోయేలా ఉన్నాడు. ఈ నేను ఎక్కడ చంపుతాను రా బాబు, ఈడే ఎలాగైపోయాడు, మా తమ్ముడు ఏంటి ఎలాగైపోయాడు అని చెప్పేసి అనగానే ఈ మేకల మందని, గొర్రెల మందని, ఈ యొక్క ఆస్తిని చూడంగానే అవన్నీ అర్థం కావట్లా. ఏమి ఏంటి ఇందేంటి ఏంటి ఏంటి ఇదేంటిది ఇంతలా ఉంది, వీడు ఏంటి ఎంత సంపాదించుకున్నాడు అని చెప్పేసి అని అన్నప్పుడు, ఇక్కడి నుంచి ఏమన్నా పట్టుకెళ్ళాడా? ఏం పట్టుకెళ్ళా? అవన్నీ ఏమి తీసుకెళ్ళిపోయాడా? ఏం తీసుకెళ్ళా? వచ్చిన తర్వాత చంపేద్దామని దగ్గరికి రాగానే అన్నయ్య ఏమన్నాడు? అన్నయ్య నువ్వు నన్ను చంపినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, నిన్ను మోసం చేశాను కరెక్టే, కానీ ఒకటి గుర్తుంచుకో అన్నయ్య, ఇంత మంద ఇదంతా ఉన్నది అని అంటే ఇది నాకు ఒక్కడికే సొంతమా? చెప్పు, నీది కాదా? నాదైతే నీది కాదా? నీదైతే నాది కాదా? నేను ఇక్కడి నుంచి ఏమన్నా పట్టుకెళ్ళిపోయినా ఇదంతా నీకే కదా వదిలేశాను. నిన్నేం మోసం చేసేసాను చెప్పు, ఒక్క మాట నాకు చెప్పు, నిన్నేం మోసం చేసేసాను? నిన్నేమన్నా మోసం చేసినైతే ఈ ఆస్తిని పట్టుకుపోవాలి, ఈ ఆస్తి అమ్ముకొని పోవాలి, ఇక్కడున్న ఆస్తి అమ్ముకొని పోవాలి, ఇదంతా నేను పట్టుకొని పోవాలి. నిన్నేమన్నా నేను మోసం చేశాను అని అంటున్నావు కదా, ఏం మోసం చేశానో చెప్పు. తన తమ్ముడు ఓటమి చూడంగానే, తన తమ్ముడు వాలకం చూడంగానే, తన తమ్ముడు పరిస్థితి చూడంగానే ఈటి పట్టుకొని వచ్చిన వాడు ఈటి కింద పడేసి పరిగెత్తుకొని వచ్చి కౌగిలించుకొని ఏడవడం ప్రారంభించాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియులారా, కొన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా మారుతాయి. కొన్ని పరిస్థితులు ఎందుకు ఈ అసలు ఆ జీవితం అలాగైపోయింది అని అంటే గుణం మంచిది కాదు, క్యారెక్టర్ మంచిది కాదు, తన యొక్క ఆలోచనలు మంచివి కాదు. ఒక కూర దగ్గర తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు, కూరను ఆశపడ్డాడు, భోజనం ఆశపడ్డాడు. ఏ భోజనంలో అయితే ఆశపడ్డాడో అదే భోజనం ద్వారా అతను మోసపోయాడు. దేవుని ప్రియులారా, అదే భోజనం ద్వారా జ్యేష్ఠత్వం పోయింది. ఒక కొత్తగా తండ్రి ఏమి జ్యేష్ఠత్వం ఇచ్చేయలేదు, కొత్తగా ఇచ్చింది ఏమి లేదు, ముందే ఈడు ఇచ్చేసాడు జ్యేష్ఠత్వం. ఎప్పుడు ఇచ్చేసాడు? రాతపూర్వకంగా ఇవ్వలేదు. కానీ తమ్ముడా నువ్వు చిక్కుడుకాయ కూరేస్తే నీకు నేను జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేస్తానన్నాడు. సరే ఇచ్చే అని చెప్పి చిక్కుడుకాయ కూరేసాడు. ఇది కొన్ని కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత తన తండ్రి ముసలివాడైపోయి కళ్ళు కనబడిన స్థితిలోని ఆ జ్యేష్ఠత్వం దేవుడి ద్వారా ఈయన నోటి ద్వారా ఆ తమ్ముడికి ఇచ్చాడు కాబట్టి అదే జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడే కానీ మరేమి తీసుకోలేదు దేవుని ప్రియులారా. హల్లెలూయా. గర్భంలో నుంచి ఇద్దరు ఇద్దరు కవల పిల్లలు గర్భంలో నుంచి బయటకు వస్తున్నప్పుడు అప్పుడే కొట్లాడాడంట, నేను ముందు వెళ్తాను, నేను ముందు వెళ్తాను, నేను ముందు వెళ్తాను. యాకోబు యాకోబుకి ఏది ఇష్టము? జ్యేష్ఠత్వం ఇష్టం. యాకోబు ఉత్తమమైన దాన్ని కోరుకున్నాడు. ఏశావు దేన్ని కోరుకున్నాడు? దేన్ని కోరుకున్నాడు? దేన్ని కోరుకున్నాడు? అరే కొంతమంది మనుషులు ఉంటారు, ఒరే నీకు మంచి లైఫ్ ఉంటుందిరా అలా పని చేసుకోరంటే, కాదు నాకు ఇదిని ఇది ఉంటే చాలు, ఇంకేమి అక్కర్లేదు, నేను తిని పడుకుంటాను, ఇంక అంతకంటే ఇంకేం చేయను. అబ్బా మంచి పరుడు, అబ్బా మంచి అలవాటు, మంచి పరమను, ఏ ఇదే భాషలో అమ్మ మంచి బెడ్ చక్కగా ఉండాలి, పడుకోవడానికి ఏసీ ఉండాలి, ఆ ఫ్యాన్ ఉండాలి, ఆ అది ఉండాలి, అబ్బా రూమ్ అంతా కూడా మెరుపులతో అని ఉండాలి అంటే అప్పుడు అని పడుకుంటారు. విన్నారా? ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు. ఇవి ఉండడం వల్ల నీకేమీ ప్రయోజనం లేదు, సుఖం కాదు. నిద్ర వస్తే ఎక్కడైనా నిద్రపోవచ్చు. నిద్రదేముందండి చెప్పండి? నిద్రదేముందండి? రాత్రులు ఎక్కడికైనా పనికి వెళ్ళాం అనుకో, ఆ చే ఇక్కడ గడ్డల్లో ఇసుకలో లేయడానికి వెళ్తా ఉంటారు పాపం. వెళ్ళినప్పుడు లారీ మళ్ళీ లోడ్ అన్లోడ్ చేసి వచ్చే లోపులోనే ఒక నిద్ర తీసేద్దామని అక్కడ ఏమున్నాయో చూసుకోరు, ఏమున్నాయో చూసుకోరు, అక్కడ ఆవిడ నిద్రదేముందండి? నిద్ర రాగానే ఎక్కడైనా నిద్రపోవచ్చు. నీకు ఏసీ రూమ్లో ఉండాలని లేదు, మెరుపులే ఉండాలని లేదు, డిజైన్లు ఉండాలని లేదు, సీలింగ్లు ఉండాలని లేదు, ఏమి అక్కర్లేదు. నువ్వు ఉన్నతమైన స్థితిని సంపాదించుకో, ఉన్నతమైన స్థితిని కోరుకో. యాకోబు కోరిక అంతా చిన్నప్పటి నుంచి ఒకటే, నేను జ్యేష్ఠుని అయిపోవాలి, నేను పెద్దోడిని అయిపోవాలి, నేను జ్యేష్ఠుని అయిపోవాలి, పెద్దోడిని అయిపోవాలి, నేను ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళి అదే కోరుకున్నాడు. దేవుడు అదే ఇచ్చాడు. ఈయన ఏం చేశాడు? ఫుడ్ కోరుకున్నాడు. చిక్కుడుగా కూర ఎంత బాగుంటుందో చక్కగా తినొచ్చు అనుకున్నాడు, తిన్నాడు. తిన్న తర్వాత మరలా నాన్న పిలిచి ఏ కూర తినే వస్తువుతో మోస తినే వస్తువుతో జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు, అదే తినే వస్తువుతో జ్యేష్ఠత్వం పోయింది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొందరు మనుషులుగా మనం ఈ భూమి మీద ఏం కోరుకోవాలో తెలియదు, ఏం అడగాలో తెలియదు. దేవుణ్ణి ఏం అడగాలో అడగవలసిన అడగంగానే అది ఇచ్చి, ఇది ఇచ్చి, అది ఇచ్చి, ఇది ఇచ్చి, ఆవకాయ ఇచ్చి, మిరపకాయ ఇచ్చేసి, వంకాయ ఇచ్చి అని అంటాం. కానీ ప్రభువా నాకు నువ్వు మంచి జ్ఞానం ఇచ్చే, మంచి ఆలోచన విధానం ఇచ్చే, మాట్లాడే మాట తీరునిచ్చే, మాట్లాడే గుణాన్ని ఇచ్చే, నలుగురిలోకి వెళ్తే ఎలాంటి బట్ట కట్టుకుని వెళ్ళాలో, నలుగురిలో ఎలా ప్రవర్తించాలో, నలుగురిలో ఎలా జీవించాలో ఈ నేర్పించు, క్రమశిక్షణ నేర్పించు, నాకు నాకు మంచి ఆలోచనలు ఇవ్వు. ఈ ఎప్పుడు అడగం, ఏ ఎప్పుడు వీటితో పనే లేదు.
ఏం లేదండి, పనే లేదు. మేకల్లాగా అలా ఉండంటే అలా పోతాం కానీ ఏం అడగాలో అది అడగం. అందరూ అలాగే చేస్తాం, మేము అలాగే చేస్తాం. హల్లెలూయా. నువ్వు పుట్టి నీ కొత్తదనం ఏముంది చెప్పండి? నువ్వు నువ్వు పుట్టి నీ కొత్తదనం ఏముంది? నీ డిఫరెన్స్ ఏముంది? ఈరోజు కుటుంబంలోని నీ గురించి ఏం చెప్పుకుంటారు చెప్పండి, ఒక మాట చెప్పండి. రోహిణి ఉంది, వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా ఈ వర్గమే తెలియదు, యేసు ప్రభు వర్గమే తెలియదు ఆవిడ ఉంటున్నటువంటి ప్రదేశంలో. ఈరోజు యేసు ప్రభు అంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. యేసు ప్రభు గురించి ఆమె చెప్పింది, యేసు ప్రభు గురించి తెలుసుకుంది. తెలుసుకున్న తర్వాత ఇన్ని రోజులు రోహిణి పిల్లికి గుర్తింపు ఉందో లేదో తెలియదు కానీ ఈరోజు ఆయమ్మ నమ్ముకుందంట, ఆయమ్మ వెళ్తుందంట, ఆయమ్మ చర్చికి వెళ్తుందంట. రోజు చూసి చక్కగా చెప్పుకున్నారు. నీకు స్పెషల్, నీ గుర్తింపు ఎలా ఉండాలి? స్పెషల్. హల్లెలూయా. నీ గుర్తింపు ఎలా ఉండాలి? స్పెషల్. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. బిడ్డలారా, అసలు నా జీవితంలో ఆ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకూడదు అనుకున్నాను. ప్రభు పోలీస్ స్టేషన్ మెట్ల దగ్గర తీసుకెళ్ళాడు, యోసేపుని తీసుకెళ్ళాడు. యోసేపు ఏ తప్పు చేయలేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఈ యోసేపు కూడా ఏ తప్పు చేయలేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. పోలీస్ స్టేషన్ ఏంటి ప్రభు నాకు నచ్చని దాని దగ్గరికి తీసుకొచ్చావు నేను అడిగినప్పుడు, అందరమే తిరుగుతాం, అందరమే పదిసార్లు వెళ్తాం, పదిసార్లు అందరూ తిరిగాం. కానీ నేను వాళ్ళకి ఒక రూపాయి ఇవ్వలేదు, ఒక అర్ధ రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ జైల్లో యోసేపుకి ఎంత పేరు ఇచ్చాడో ఈ స్టేషన్లో ఈ యోసేపుకి, ఈ జోసెఫ్కి అంత పేరే ఇచ్చాడు దేవుడు. ఈ రోజు కూడా గబుక్కున సిఐ గారికి గబుక్కున ఏదన్నా అవసరం ఉంది కాల్ చేశాను అనుకో, చెప్పండి జోసెఫ్ గారు సిఐ అంటే ఏంటో తెలుసా? నాలాంటి బచ్చగలతో మాట్లాడేవాడు కాదు, పెద్ద పెద్ద నాయకులతో మాట్లాడేవాడు. నేను ఏసై దగ్గర బచ్చగాని కాదు, ఏసై దగ్గర ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడిని. ఇప్పుడే ఇప్పుడే నేను మీ ముందే ఫోన్ చేస్తే జోసఫ్ గారు చెప్పండి అని అంటాడు. స్తోత్రం, హల్లెలూయా. అలాగని నేను వాళ్ళ దగ్గర ఏమి నటించలేదు, వాళ్ళ దగ్గర ఏమి నేను చెప్పలేదు. అలాగని వాళ్ళ దగ్గర వాళ్ళ గురించి బేడగా చెప్పడం కానీ, వీళ్ళ గురించి బేడగా చెప్పడం కానీ, వీళ్ళు అలాంటి వాళ్ళు అనడం కానీ, వాళ్ళు అలాంటి వాళ్ళు అనడం కానీ లేదు. నేను వెళ్ళేవాడిని వచ్చేసేవాడిని, వెళ్ళేవాడిని వచ్చేసేవాడిని. గమనించారు. ఏం చేశారు? గమనించారు. ఒక మనిషి లక్షణమును బట్టి ఆ మనిషి మీద ఇంకో మనిషికి ప్రేమ కలుగుతుంది.
నా చేతిరా.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎక్కడ ఎక్కడికి వెళ్ళా నటించవసరం ఎంత చెప్పాను. నువ్వు సింహానివి, ఎక్కడికి వెళ్ళా సింహానివే. నువ్వు దేవుడి బిడ్డవి, ఎక్కడికి వెళ్ళా దేవుడి బిడ్డ, దేవుడి బిడ్డలాగా ఉండు. స్తోత్రం. నీకంటూ ఒక గుర్తింపు, స్పెషల్ గుర్తింపు వస్తుంది. ఏ గుర్తింపు వస్తుంది? స్పెషల్. నువ్వు స్పెషల్ బిర్యానీ. ఏ బిర్యానీ? పుట్టగొడుగుల బిర్యానీ. ఒక అదృశ్యమైనటువంటి ప్రదేశములో, ఒక భయంకరమైన ప్రదేశములో పుట్టుకొచ్చినటువంటి పుట్టగొడుగు. స్తోత్రం, హల్లెలూయా. నీకే స్పెషల్. ఈరోజు కూరగాయలు లేని స్పెషల్, మాంసానికి లేని స్పెషల్ పుట్టగొడుగు దేనికి ఉంటుంది? అలా చెప్పకూడదు, పుట్టగొడుగు. స్తోత్రం. దేనికి ఉంటుందండి స్పెషల్? అటు నాన్ వెజ్ తినలేనోడు తినేయచ్చు, నాన్ వెజ్ తిన్నోడు అమ్మ ఏమి టేస్ట్ రా నాయన, మెట్టులో నుంచి పుట్టిన నీకెంత టేస్టా, ఫంగై ద్వారా పుట్టినటువంటి నీకెంత టేస్టా, అమృతమయ్యా. అత్తా కోడలు దెబ్బలాడుకొని పొట్టలో పోతే పుట్టగొడుగులు వచ్చాయని చెప్పకండి అమ్మ. అమ్మ దయచేసి ఆ మాట చెప్పకండి తల్లి. ఎక్కడో పుట్టలో పోతే ఎక్కడికెలా వచ్చాయని అందరూ అడిగినప్పుడు నీ దగ్గర ఆన్సర్ ఉండదు. అదేం కాదు, అదొక రకమైనటువంటి ఫంగై. దేవుడి సృష్టిలో అదొక అద్భుతం. హల్లెలూయా. మనిషి తినడానికి, మనిషి ఆనందించడానికి, మనిషి సంతోషించడానికి ఎన్నో ఈ భూమి మీద ఎన్నో ఉన్నాయి. ఆర్తి లేదు, బూర్తి లేదు, బూర్తి లేదు అంటారు కానీ వాటితో పని లేదు మనకి. ఏంటితో పని లేదు? ఏ లేదు. కొందరికి జ్ఞానం లేక ఇళ్లల్లో అత్త కోడళ్ళు గొడవలు ఆడుకుంటూ ఉంటారు. నిజమేనండి, నేను చెప్తున్నాను. ఒకరు తగ్గండి, ఒకళ్ళ కోపం వచ్చినప్పుడు అండి, కోపం అనేది కామన్, ఎందుకో వస్తుందో ఎలాగొస్తుందో తెలియదు, ఏదో చిన్న పాయింట్ మీద వస్తుంది. అప్పుడు ఒక ఒకరు తగ్గండి, నువ్వు గ్యాప్ తీసుకుని రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ తీసుకుని అప్పుడు నువ్వు తిట్టు, నువ్వు తిట్టినప్పుడు యువతలో తగ్గండి. కాంప్రమైజింగ్ లైఫ్లో ఒక ప్రయాణంలో ఎంత చక్కగా వెళ్ళిపోద్దండి. ఈ లాజిక్ తెలియ అత్తగారు సరే తెలియలాడిదేగా వదిలేసి మళ్ళీ వెంటనే ప్రేమగా మాట్లాడేసి, ఏదో కూతురు లాంటిది, తెలిసి తెలియని వయసు, ఆ మాట అనాలో అనకూడదో కూడా తెలియదు, నా కూతురు అంటే నేను సర్దుకుపోను అని ఒక్కసారి నువ్వు అనుకుంటే ఎంత బాగుంటుందండి. ఆ ఇల్లు ఎంత బాగుంటుంది, ఆ ఇల్లు ఎంత బాగుంటుంది. ఈ లాజిక్ తెలియదండి. ఈ లాజిక్ తెలియకే ఇదంతా ఇంత పెద్ద సంత, ఊరంతా గంత, పెద్దల్లో ముంత.
బిడ్డలారా ఏముండదు, ఇంత ఇంత చేసుకోవడం అనవసరమైన మ్యాటర్. హ్యాపీగా హ్యాపీగా మైండ్ని కంట్రోలింగ్ అని చేసుకోకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడతావు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. మీ అందరు లాంటి వాడిని నేను, నాకు పెద్ద పెద్ద డైలాగులు వస్తూ ఉంటాయి, వచ్చినా సరే హల్లెలూయా. ఏం చేస్తామండి? మొన్న బ్లెస్సీకి చాలా కోపం వచ్చి ఏదో మెసేజ్ పెట్టింది, బాధాకరమైనటువంటి మెసేజ్. ఆ మెసేజ్కి నిజంగా ఇటు నుంచి నేను మందు తాగేసి అన్నాను అనుకో, ఈ రోజుకి అంటాం. అలా కాకుండా ఏదో చిన్న అప్పుడప్పుడు చిన్న చిన్న కామెడీ వీడియోలు చేస్తూ ఉంటాను. ఆ వీడియో పెట్టాను. అసలు ఆ సందర్భానికి ఈ వీడియోకి సంబంధమే ఉండదు, ఏముండదు, సంబంధం ఏముండదు. సాయంత్రం వచ్చాక మొగ చిత్రం ఎలా ఉంటుందో చూసాను అలా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాసేపు కూర్చోండి, కాసేపు కూర్చోండి. ఏంటి నీ సమస్య, ఏమైంది చెప్పు. అటు నుంచి ముందు మనం ప్రిపేర్గా ఉండాలి. అటు నుంచి ఎన్ని బుల్లెట్లు వచ్చినా సరే తట్టుకునే శక్తి మనకు ఉండాలి. హల్లెలూయా. ఏంటి ప్రభువా నన్ను ఎలా మార్చేసావు నువ్వు? దీన్ని ఎంత కోపిస్తుంది అసలు. కంచం విసిరితే నాలుగిళ్ళు దాటేది, అదే తినే అన్నం కంచం విసిరితే నాలుగిళ్ళు దాటేది. ఏ షర్ట్ నచ్చకపోతే చింపితే ఏడు ముక్కలు అయ్యేది. నన్ను చూస్తే ఎవరైనా సరే నన్ను ఏమన్నా అంటే ఆడు ఎంత పెద్దోడైనా సరే రాయని ఇస్తేసేవాడిని ఏదన్నా డైలాగ్. ఏంటి ప్రభు సాధువులా మార్చేసావు నన్ను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అది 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 కావాలి, అది తీసుకో నువ్వు, అది తీసుకో. అప్పుడు నువ్వు ఏశావు కాదు యాకోబు అవుతావు. యాకోబులాగా నీ సంతానమును వృద్ధి చెందించి, నీ ఇంటిని వృద్ధి చెందించి, నీ భవిష్యత్తును వృద్ధి చెందించి, నీకు ఉన్నతమైన స్థితిని ఇచ్చేవాడే ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు ఏమో దేవుడు పుట్టించిన ఉద్దేశాన్ని ఎత్తుకుంటూ వెళ్ళాడు. దేవుడు పుట్టించినటువంటి కారణాన్ని, మానవుడా కారణ జన్ముడా అన్నట్టు కారణాన్ని ఎత్తుకుంటూ పోయాడు. దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు, దేనికి పుట్టించాడు అని ఎత్తుకుంటూ పోతే ఈ ఏశావేమో ఆయన ఉద్దేశాన్ని మర్చిపోయాడు. దేవుని దేవుని ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని మర్చిపోయి తనకిష్టం వచ్చినట్టు జీవించాడు, తనకిష్టం వచ్చినట్టు బ్రతికాడు. ఆ జీవితాన్ని అక్కడతో ఆపేశాడు. యాకోబు గురించి అక్కడి నుంచి ఆ రన్నీకి ఇద్దరికి సమస్య జరిగాక అక్కడి నుంచి ఏశావు గురించి ఉండదు మ్యాటర్ అంతా, యాకోబు గురించే. పన్నెండు మంది కొడుకులు, పన్నెండు మంది పన్నెండు గోత్రాలు, పన్నెండు దేశాలు, అబ్బా విస్తరించారు, భూములు వ్యాపించారు. ఇప్పుడు ఆ సంతానమే మనం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సంతానమే మనం, యాకోబు సంతానమే. మోసం చేసేసాడా అని అనుకోకండి. అది దేవుని యొక్క ఉద్దేశం. మోసం ఎవరిని చేయలేదు ఆయన. వాళ్ళంతట వాళ్ళే ఇచ్చారు. బిడ్డలారా, జాగ్రత్త. ఇన్ని మాటలు పాస్టర్ గారు ఇన్ని చక్కని మాటలు చెప్తూ ఉంటే అయినా ఇటుకలు చుట్టుపక్కల.